నమస్తే, welcome to NVTV 24×7 news channel. కోసిగిలో ఘనంగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి జన్మదిన వేడుకలు. మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీ రేణుక ఎల్లమ్మ అవ్వని దర్శించుకుని కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం హ్యాట్రిక్ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ కోసిగి సిద్ధపాలెం యూత్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నాయకులు బినిగేరి ప్రతాప్, ఉప్పర కృష్ణ, కామలదొడ్డి రాముడు, పోతుల ఆనంద్ హాజరై పుట్టినరోజు సెలబ్రేషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పెద్ద రాముడు, పి గౌస్, ఇస్మాయిల్, కమలా దొడ్డి లక్ష్మయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మంత్రాలయం నియోజకవర్గం why Bala Nagi Reddy dynamic leader, 4 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి why Bala Nagi Reddy birthday కోసిగిలో ఆయన అభిమానులు కోసిగి శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆవరణంలో ఘనంగా ఆయన బర్త్డే చేసుకుంటున్నాము. ఆయన ఈ బర్త్డే ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయన అభిమానులుగా మేము కోసిగి మండలంలో, మంత్రాలయం తాలూకా కోసిగి మండలంలో ఈ సెలబ్రేషన్ ఆయన అభిమానులుగా జరుపుకుంటున్నాము. సిద్ధపాపాలెం యూత్ కోసిగి బజార్ యూత్ సిద్ధపాలెంలో మా ఈ బాలనారెడ్డి అభిమానుల తరపున కేక్ కట్ చేస్తున్నామని ఈ సందర్భంగా నేను ఆయన అభిమానులుగా ధరణిరెడ్డి యూత్ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై బాలనారెడ్డి,
జై బాలనాగిరెడ్డి. ఫస్ట్ మా తమ్ముడు చేసేది. మా తమ్ముడప్ప కృష్ణ పరమాత్ముడు బాగా మాట్లాడతారు. చేపెట్టినట్లు పెట్టారు.
రాముడు బాగా మాట్లాడు.
Social media.
అర్థం చేసుకున్నట్లే.
దా మళ్ళీ.
అవును.
జీవగా తినే మరోసారి. ఆడు చూడు. దమ్మనా.
దానిలు పెడదాం, దానిలు నోట్లే. ఏ దానిలే అనా.